అనంతపురం జిల్లా తాడిపత్రిలోని Gandhikatta సర్కిల్ సమీపంలో రోడ్డు నిర్మాణం పనులకు ఎమ్మెల్యే JC Asmith Reddy శంకుస్థాపన చేశారు. అస్తవ్యస్తంగా ఉన్న కాలువను అండర్ డ్రైనేజీగా చేసి దాని మీద దాదాపు 4 కోట్ల వ్యయంతో రోడ్డు వేస్తున్నామని తెలిపారు. ఈ రోడ్డు వల్ల ప్రజలకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయన్నారు. వచ్చే రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతానని ఎమ్మెల్యే Asmith Reddy హామీ ఇచ్చారు.
ఇంత పెద్ద ప్రోగ్రాం చేపట్టినందుకు ఆనందంగా ఉంది. దానికంటే నాకు నా నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది. మరి దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఈ ఓపెన్ డ్రైనేజ్ దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి ఇది మొత్తము?
630.
దాదాపు 40-50 ఇయర్స్ నుంచి వాసనతో, దోమలతో చాలా ఇబ్బందిగా పడుతున్నారు ప్రజలు. మరి క్లోజ్ టు 4 క్రోర్స్ పెట్టి ఈ ప్రాజెక్ట్ ని చేపట్టాము. ఒక 3 కిలోమీటర్స్ దాదాపు మెయిన్ రోడ్ కి తగ్గుతుంది. అదేవిధంగా ఈ డిస్టెన్స్ తగ్గడం కన్నా ప్రజల ఇబ్బంది తీరుతుందని చెప్పి చాలా గర్వంగా ఉంది. మరి మరొకసారి ప్రతి ఒక్క తాడిపత్రి నివాసులకి, ప్రతి ఒక్కరికి నా తరఫున ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. రాబోయే కాలంలో ఇంకొక 4 సంవత్సరాలు ఉంది, ఇటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ చేపడతానని చెప్పి మరొకసారి మాటిస్తున్నాను. Thank you so much. మరి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.